జీటీవీ న్యూస్ కి స్వాగతం. జగన్ రాక్షస పాలన పోయి నేటికి ఏడాది. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన కుంభకోణాలు దృష్టి మళ్లించడం కోసమే ఈ దొంగ ర్యాలీలు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డ టీడీపీ మండల అధ్యక్షుడు బగాది శేషగిరిరావు. సైకో జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన పోయి నేటికి ఏడాది గడిచిందని టెక్కలి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బగాది శేషగిరిరావు అన్నారు. బుధవారం ఆయన టీడీపీ నాయకులతో కలిసి శ్రీకాకుళం జిల్లా టెక్కలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన కుంభకోణాలు దృష్టి మళ్లించడానికే ధర్నాల డ్రామా ఆడుతున్న జగన్ ముఠా తొలి ఏడాదిలో పది శాతం హామీలను కూడా ఆనాడు అమలు చేయని జగన్ ప్రభుత్వం నేడు ఏ ప్రభుత్వం చెయ్యని విధంగా తొలి ఏడాదిలోనే డెబ్బై శాతం హామీలు అమలు చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని అన్నారు. కాంగ్రెస్ ని అడ్డు పెట్టుకుని లక్షల కోట్లు దోచుకుని అదే పార్టీకి వెన్నుపోటు పొడిచి శివకుమార్ స్థాపించిన వైకాపా పార్టీని కబ్జా చేసి ఫామ్ శివకుమార్ కు వెన్నుపోటు పొడిచారని జగన్ పై విరుచుకుపడ్డారు. ఎత్తుకొని లాలించి పెంచిన బాబాయిని గొడ్డలి వేటుతో నరికి చంపిన నరరూప రాక్షసుల్ని, కిరాతకుల్ని కాపాడుతూ రక్త సంబంధానికి వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిదేనని అన్నారు. ఆస్తి కోసం తల్లిని చెల్లిని ఇంటి నుంచి గెంటేసి కుటుంబ వ్యవస్థకే వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి చరిత్ర దేశ చరిత్రలో నిలిచిపోయాడని అన్నారు. నాడు సైకో జగన్ ఐదేళ్ల పాలనలో ఎనభై ఐదు శాతం హామీలు ఎగరామం పెట్టి ప్రజలకు వెన్నుపోటు పొడిచాడని అన్నారు. అధికారంలోకి వచ్చి తొలి ఏడాదిలోనే డెబ్బై శాతం హామీలు పూర్తి చేసిన ప్రభుత్వం మరొకటి లేదని, అది టీడీపీ ప్రభుత్వమని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి, సమపాలనలో చేస్తున్న విజనున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడని, అసలైన వెన్నుపోటుదారుడు జగనే జగన్ రెడ్డేనని వెన్నుపోటు అంటూ ధర్నాలు చేయడం చూస్తుంటే దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఉందని, జగన్ ముఠా దుష్ప్రచారాలు ప్రజలంతా తిప్పికొట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హనుమంతు రామకృష్ణ, ఇప్పిలి జగదీశ్వరరావు, పోలాకి షణ్ముఖరావు, బెహారా కాళీ, దల్లి ప్రసాద్ రెడ్డి, ధవల రామచంద్రరావు, పేరా మురళి, ప్రఫుల్ల పరిడా, సోదిముడి కిరణ్, పొట్నూరు శంకర్తో పాటు టెక్కలి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన పోయి రామరాజ్యం ఏర్పడి నేటికి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా టెక్కలి మండల ప్రజానీకం తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలలో డెబ్బై శాతం హామీలను అమలు చేసి ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రజలకు ఉపయోగపడే అన్ని కార్యక్రమాలని దిగ్విజయంగా చేసి చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వాన్ని భారతదేశంలోనే గర్వించే విధంగా పరిపాలన ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈరోజు ప్రతిపక్ష వైఎస్ఆర్సిపి పార్టీ వెన్నుపోటు దినం అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే ప్రజలందరూ అన్నీ గమనిస్తూనే ఉన్నారు. వెన్నుపోటు అనే పదానికి పేటెంట్ జగన్మోహన్ రెడ్డిది. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలని అనేక ఇబ్బందులకు గురి చేసి అన్ని రంగాలని నిర్వీర్యం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిని దిగజార్చి అధోగతి పాలు చేస్తే, మళ్ళీ ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకొని మళ్ళీ అభివృద్ధిలో ప్రయాణించడం జరుగుతుంది. అయితే మన టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు ఆధ్వర్యంలో టెక్కలి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక స్వర్ణయుగంలాగా అన్ని కార్యక్రమాలు నిర్వహించి మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో టెక్కలి నియోజకవర్గం ఈరోజు ప్రజలందరికీ అనుకూలంగా పరిపాలన చేయటం జరుగుతుంది. వ్యవసాయ శాఖ మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు గారు రైతులకి చేయట్లేదని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకుంటే డబ్బులు సంవత్సరాల కొలది ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు ఉండేవి. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా కింజరాపు అచ్చెన్నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ధాన్యం ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో రైతులకి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయంటే అది కింజరాపు అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండబట్టే ఆ కార్యక్రమం దిగ్విజయంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. అదేవిధంగా రైతులకి అనేక రకాలుగా గత ప్రభుత్వంలో పడకేసినటువంటి పథకాలన్నీ మళ్ళీ పునర్జీవం తెప్పించి రైతులకి యంత్ర పరికరాలు అయితేనేమి సబ్సిడీ రూపంలో అనేక రకాలుగా ఈరోజు రైతుకి ఎంత ఇచ్చినా తక్కువ అనే విధంగా అన్ని రకాలుగా రైతులకి సహాయ సహకారం చేయటం జరుగుతుంది. చూసుకుంటే ప్రతి గ్రామంలో కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవటం వలన గ్రామాల్లో ఉన్నటువంటి రహదారులు అన్నీ అస్తవ్యస్తంగా మారిన పరిస్థితుల్లో ఈ సంవత్సర కాలంలో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రహదారులు, డ్రైన్లు, అన్ని మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టెక్కలి పట్టణంలో చూసుకుంటే ఈరోజు వాళ్ళు ధర్నా చేసినటువంటి రహదారులు కూడా అచ్చెన్నాయుడు గారు నిర్మించినటువంటి రహదారులు. గతంలో టెక్కలి పట్టణంలో చైతిమెట్ట జంక్షన్ నుంచి అక్కడ అయోధ్యపురం జంక్షన్ వరకు ఉన్నటువంటి రహదారులు కనీసం లైట్లు ఏర్పాటు, లైట్లు రిపేర్ చేసుకున్న ఇది కూడా లేకుండా చెమ్మ చీకట్లో ఉన్నటువంటి టెక్కల్ని అచ్చెన్నాయుడు గారు శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి ఒక్క వారం రోజుల్లోనే లైట్లు పునరుద్ధరించి వెలుగులు కల్పించారు. అదేవిధంగా చూసుకుంటే టెక్కల్లో అనేక రకాలైనటువంటి కనెక్టివిటీ రహదారులు, ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైనటువంటి మన ఎండల మల్లికార్జున స్వామి ఉన్నటువంటి రాయవలస పంచాయతీని అభివృ అభివృద్ధి పదంలో నడిపించి ఈరోజు సుమారు పదిహేను పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి పరుగులు పెడుతుంది. ఇవన్నీ కళ్ళకు కనిపించినటువంటి పనులు, ఇవన్నీ అందరూ చూస్తున్నటువంటి పనులు. ఈరోజు టెక్కలి నియోజకవర్గంలో సుభిక్షంగా పరిపాలన జరుగుతుంటే వారవలేనటువంటి ఈ వైసీపీ నాయకులు ఇటువంటి ధర్నాలు ఎన్ని చేసినా ప్రజలు హర్ష హర్షించరని మరొకసారి గుర్తు చేసుకుంటారు.